ఫ్రెండ్స్, ఇదేమైనా కుందేలు పిల్ల కానీ కుక్క పిల్ల అనుకోపోతారు. మేక, ఇది మేక పిల్ల చూడండి ఎట్టున్నది, ఎంత ముద్దుగా నడిచిపోతుంది చూడు, వాకింగ్ చూడండి. అయ్యో ఏంది నంది కుందేలా? అదే కుందేలా? ఓయ్ బో ఫ్రెండ్స్ చూడండి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. నార్మల్గా అయితే మీకు నేను మటన్ కానీ పొట్టేలు కానీ మేక కానీ కట్ చేయడం ఏ విధంగా చూపించాను, కానీ మా పుట్టపర్తి డిస్టిక్లో ఇది కొత్తచెరువు మండలంలో సో సంతన జరుగుతుంది. ఓన్లీ పొట్టేలు కానీ, సో పొట్టేలు ప్లస్ మేక అలాంటి సంతన జరుగుతుంది. సో ఏ విధంగా ఉంటుంది మొత్తం క్లియర్గా వాచ్ చేయండి మీరు. ఎంత క్రౌడ్ చూడండి ఆ పక్క. ఇది సంత అన్నమాట, కొత్తచెరువు సంత. ఎవరీ వెన్స్డే మార్నింగ్ నుంచి ఒక ఆఫ్టర్నూన్ వరకు జరుగుతుంది. ఇక్కడ నుంచి సో విలేజ్ నుంచి విలేజ్ నుంచి మా పొట్టేల్స్ అనేది వస్తాయన్నమాట. విలేజ్ నుంచి ఇక్కడికి వచ్చి సో ఇక్కడ సేల్స్ అనేది చేస్తారన్నమాట ఇక్కడ. సో చూడండి, రైతు అన్నమాట. ఇక్కడ మూడున్నర ఎవరో తీసుకుంటారు. కేర్ఫుల్గా ఇక్కడ వాచ్ చేసి తీసుకోండి. ఇక్కడ దీంట్లో చాలా పొట్టేళ్ళు ఉంటాయి, మేక ఉంటాయి, గొర్రెలు కూడా ఉంటాయి. సో అవన్నీ సేల్ చేస్తారు రైతు. ఇక్కడ నుంచి సిటీస్కి అన్ని ట్రా సో ఇక్కడ నుంచి మనకి సిటీస్కి అంతా మనకు ట్రావెల్ అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. సో క్లియర్గా మీకు చూపిస్తాను వీడియో. నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇవన్నీ చూసారంటే మే మేక మేకలు మేకపోత మేకపోతు అన్న చూడండి, మనకు తెలిసిన అన్ననైనా. సో ఇవన్నీ మేకపోతులు, అవి మేకంట. సో ఈ విధంగా కేర్ఫుల్గా వాచ్ చేసి తీసుకోవచ్చు. చూడండి మొత్తం ఇక్కడ సంత అనేది ఎవ్రీ వెన్స్డే జరుగుతుంది, మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు ఉంటుంది. లైవ్ ఎంత పోతుందా కేజీ? లైవ్ ఎంత కేజీ? లైవ్ వస్తుంది నాలుగు వందల యాభై. చూడండి ఫ్రెండ్స్, నేను ఇంతకుముందు మాణిక్యం బాబా మటన్ సెంటర్ దగ్గర మీకు ఫోర్ హండ్రెడ్కి లైవ్ చూపించాను కదా, ఇది ఫోర్ ఫిఫ్టీ అంట ఇక్కడ. సో ఇక కొద్దిగా బేరం అడిగితే కానీ తగ్గించేస్తారన్నమాట, తగ్గించి కూడా ఇస్తారు. సో బల్క్గా తీసుకుంటే ఒక పది పదహైదు తీసుకుంటే తగ్గించి కూడా ఇస్తారు ఫ్రెండ్స్. వాళ్ళ వాళ్ళ సొంత పొట్టేళ్ళు, మేకపోతులు, గొర్రెలు అన్నమాట ఇవన్నీ. సో వాళ్ళ వాళ్ళది అవన్నీ ప్రాపర్టీస్ అన్నీ. సో వాళ్ళు ఈ విధంగా వచ్చి ఇక్కడ రైతులు ఇక్కడి నుంచి వచ్చి వాళ్ళు నిల్చుకుంటారు ఈ విధంగా. సో వాళ్ళు దగ్గరకు వచ్చినప్పుడు ఎంత కేజీ ఎంత బాగుంటే వాళ్ళు తీసుకుంటారు అన్నమాట. ఇప్పుడు చూడండి బుక్ చేసుకుంటున్నారు. ఒక తాత అయితే చూడండి చిన్న పాపని తీసుకుంటున్నారు చూడండి. సో ఈ ప్రాపర్టీస్ అన్నది అన్నదే అన్నమాట. ఇవి నాలుగు చూసారంటే సో ఐదు ఉన్నాయి ఇక్కడ. సో ఐదు పొట్టేలు ఇవి అన్నదే. బ్రో ఇది ఏంది, ఇది ఎన్ని కేజీలు ఉంటాయి బ్రో ఒకటి? అది
అన్ని బొడుగులు అవి.
బడుగులు అంటే
పదాలు.
కొదాలు. సో ఒకటి ఒక పది కేజీలు వస్తుందా కూర వస్తాయి. సో ఫ్రెండ్స్ ఇది కొత్తగా చెప్తున్నారు, మేక పొట్టేలు అలాంటి కాదు, బడుగులు అంటాయి ఇవి, పొదాలు అంటున్నారు. నాకైతే ఈ పేరు తెలియదు, మీకు ఎవరైనా తెలిసి ఉంటే కామెంట్లో కామెంట్ పెట్టండి.
ఫ్రెండ్స్ నాకు తెలిసి ఇది బేరం అయింది అనుకుంటా. సో ఇవి సేల్స్ అయిపోయింది ఇది. సో ఇది ఇది వచ్చి సేల్స్ అయిపోయింది. సో మొత్తం చూడండి అన్న ఈ విధంగా మొత్తం ఒకే రైతుకే ఎంత కష్టాలో చూడండి ఫ్రెండ్స్. రైతులకి కష్టాలే పాప. ఇక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ బేరం అడుగుతారు. కొంతమంది ఏం చేస్తారంటే నాలుగు వందల యాభై అంటారు, నాలుగు వందలు అంటారు. ఇంకా మార్నింగ్ మార్నింగ్ నుంచి ఇంకా ఆఫ్టర్నూన్ పోయే కొద్దీ ఇంకా ఎలాగైనా సేల్ చేసేయాలి. కేజీ రెండు వందలు మూడు వందలు ఇచ్చేదానికి కూడా ఛాన్స్ ఉంది ఇక్కడ. పాపం వాళ్ళు ఏం చేస్తారు, తీసుకొస్తారు, ఇంకా దీన్ని వదిలేస్తారు. చూసేదానికి బాధగానే ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇది ఎందుకు ఈ విధంగా గుంపులుగా పెడతారంటే మేబీ అది భయపడి ఇంకా కలిసిపోవచ్చు అని, వేరే గ్యాంగ్లో కలిసిపోతాయేమో అని చెప్పి వాళ్ళు చేసుకో ఉంటారు. కానీ కొన్నిటికి అయితే చూసారంటే ఇక్కడ మార్క్ అనేది చేసి ఉంటారు చూడండి, రెడ్ కలర్ మార్క్ అనేది వేసి ఉంటారు కదా వీళ్ళు స్కెచ్లో, వీళ్ళది వీళ్ళ బ్యాచ్ది అని చెప్పి వాళ్ళు గుర్తు పెట్టుకుంటారు. వాళ్ళు సేల్స్ అయినవి అన్ని సో బండ్లు ఎక్కించి ప్యాక్ చేసేస్తారనమాట ఈ విధంగా. సో ఇవి వచ్చి చూసారంటే వీళ్ళు మార్క్ వీళ్ళ బ్యాచ్ అయితే రెడ్, కొన్ని కొన్నింటికి అయితే గ్రీన్ రెడ్ బ్లాక్ అనేది వేస్తుంటారు, స్కెచ్లు వేస్తారు. సో వీళ్ళదైతే వన్ ఇన్ కేస్ అది పక్కన బ్యాచ్లోకి వెళ్ళింది అనుకోండి, వాళ్ళు గుర్తు పట్టుకునే దానికి ఆ రంగు అనేది వేస్తారు. ఇక పక్కన ఉండే బ్యాచ్ చూడండి గ్రీన్ పెట్టారు చూడండి, వీళ్ళు గ్రీన్ వేసారు కదా, ఈ విధంగా వారు మార్క్ చేసుకుంటారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈయన చూడండి, ఏ ఊరు నుంచి వచ్చారు బ్రో మీరు? ముదిగుబ్బ, మా అత్తగారు ఊరే. సో ముదిగుబ్బ నుంచి వచ్చారంట, ముదిగుబ్బ నుంచి వచ్చారంట. సో అన్ని పొట్టేలే ఫ్రెండ్స్. వీళ్ళైతే లైవ్ వచ్చి చూసారంటే ఐదు వందల నుంచి ఆరు వందలు చెప్తున్నారు. మేబీ బేరం తీసుకుంటే బల్క్గా తీసుకున్నారంటే మేబీ తగ్గించు వీళ్ళు. బ్రో ఎన్ని పొట్టేలు బ్రో ఇవన్నీ? తొమ్మిది పొట్టేలు. అంతా ఒకే బ్యాచ్ అన్నా మీరంతా? ఇవే మొత్తం తీసుకొచ్చింది ఇవేనా? ఇవేనా అయిపోయినాయి? ఏమైనా అయిపోయినాయి. చూడండి ఫ్రెండ్స్, ఎక్కువ తీసుకొచ్చారంటే లాస్ట్ తొమ్మిది అయితే మిగిలింది ఇప్పుడు. సో అన్ని సేల్స్ అయిపోయినాయి. ఇంత హాట్గా ఉంటుంది, ఎర్లీ మార్నింగ్ వచ్చారంటే ఇంత హాట్ హాట్గా సేల్స్ అయిపోతాయి. సో మీ వీళ్ళు ముదిగుబ్బ నుంచి వచ్చారంట. ముదిగుబ్బ నుంచి కొత్తచెరువు రావడానికి థర్టీ థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. వాళ్ళు ట్రావెల్ చేసి ఇక్కడికి వచ్చి సేల్ చేసి మళ్ళీ ఇంకా రేపు ఎక్కడైనా సంత ఉంటే రేపు ఎక్కడ సంతకి వెళ్తారు. సో ఆ విధంగా వాళ్ళు ట్రావెల్ అనేది చేస్తూ ఉంటారు రైతులు కాబట్టి. వీళ్ళంతా ఒక బల్క్గా అక్కడే వాళ్ళ విలేజ్లోనే దీన్ని అన్ని చూస్తారు. వీళ్ళు దీన్ని ఒక బాగోగులను చూస్తారు. ఎక్కడ సంత ఉంటే అక్కడ తీసుకెళ్ళి అమ్ముతారు అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, వాళ్ళు సేల్ చేసి చూపిస్తున్నారు చూడండి కస్టమర్కి. సో ఈ విధంగా గ్యాంగ్లుగా పెడతారనమాట. ఒక్కొక్క గ్రూప్గా ఒక్కొక్క రంగు వేసి పెడతారు, ఎక్కడ మిక్సింగ్ మిక్సింగ్ కాకూడదని.
మ్యాక్సిమం ఒక హాఫ్ కిలోమీటర్ ఫుల్ గ్రౌండ్ అనమాట ఇది. మార్ మార్కెట్ యార్డ్ గ్రౌండ్ ఇది. ఫుల్ అదే ఉంటాయి ఎక్కువ ఇదే గొర్రెలే. ఇంకా గొర్రెలు, పొట్టేలు, మేకలు చూడ, చిన్న చిన్న మేకలు కూడా. తోయ్ ఏం చిన్ని బాగున్నావా? దా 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 దారే దారే ఓ అమ్మా ఓరే ఓలమ్మో యో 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 యో. చిన్ని చిన్ని చిన్నిలు చూడండి. దీన్ని మనం సాక్కుంటూ సాక్కోవచ్చు మనము. సో ఒక దీనికి వచ్చి మీటు కోసం కాదు, సాక్కోవచ్చు. చూడండి, అయ్యో ఎంత ముద్దుగా ఉన్నాయో బేబీస్, ఎంత చాలా బాగున్నాయమ్మా చూడండి. ఓ అమ్మా ఓరా. ఫ్రెండ్స్, ఇక్కడికి వచ్చి మీరు చిన్న పిల్లలు కూడా తీసుకుని వెళ్ళి సాక్కోవచ్చు. So ten days, fifteen days, twenty days babies కూడా తీసుకెళ్ళి మీరు బల్క్గా పెట్టి సాక్కోవచ్చు. ఈరోజు చూడండి పాప, ఏం పాప దమ్మా దమ్మా దా బేబీ చూడండి ఎంత ముద్దుగా ఉందో. అయ్యో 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 చూడండి ఫ్రెండ్స్, ఎంత ముద్దుగా ఉన్నా, అమాయకులుగా ఉన్నా, ఏమీ తెలియదు పాపం. చిన్నప్పటి నుంచి సాకింటారు, వాళ్ళ అమ్మ దగ్గర నుంచి తీసుకొచ్చి ఇలా సేల్ చేస్తారు. ఫ్రెండ్స్, ఇదేమైనా కుందేలు పిల్ల కానీ కుక్క పిల్ల అనుకోపోతారు, మేక ఇది, మేక పిల్ల చూడండి ఎట్లున్నది, ఎంత ముద్దుగా నడిచిపోతుంది చూడు, వాకింగ్ చూడండి. అయ్యో ఏంది నంది కుందేలా? అదే కుందేలా? ఓయ్ బో ఫ్రెండ్స్ చూడండి. ఫ్రెండ్స్, ఇది బుక్ అయిపోయిన తీసుకున్నారనమాట. సిటీస్కో ఏ గ్రామానికో సిటీస్కో వెళ్ళిపోతాయి ఇంకా. సో వాళ్ళు ఒక ఫార్టీ థర్టీ ఫిఫ్టీ ఆ విధంగా హోటల్స్ కానీ ఎక్కడైనా సిటీస్కి కానీ తీసుకెళ్ళిపోతారు. అక్కడికి వెళ్ళి వాళ్ళు మండి పెట్టుకుంటారనమాట. ఇక్కడికైతే లైవ్గా ఒక forty four hundred to six hundred తీసుకుని అక్కడికి వెళ్ళి సో వాళ్ళు కేజీ మటన్ కానీ కేజీ అంటే థౌసండ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి ఆ విధంగా సేల్ చేయడం జరుగుతుంది. సో మీరు పుట్టపర్తి డిస్టిక్ కానీ పక్కన ఏమైనా డిస్టిక్ ఉన్నా కూడా ఇక్కడ ఎవరీ వెన్స్డే కొత్త చెరువు మండలంలో కొత్త చెరువులో గ్రామ పంచాయత్, సో పంచాయత్ గ్రౌండ్ అనమాట ఇది. ఇక్కడికి వచ్చి మీరు ఎక్కడ ఎవరీ వెన్స్డే మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు సంతనే జరుగుతుంది. ఇక్కడికి వచ్చి మీరు క్లియర్గా మీరు చెక్ చేసి మంచి పొటేల్స్ మంచి మేకలను చెక్ చేసి తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది చూడండి, సో పొటేలు చూడండి ఎట్లున్నది మేక ఇది చూడండి ఫ్రెండ్స్. అక్కడ టూ టూ థర్టీ రూపీస్ కూడా కేజీ అనేది అమ్మడం జరుగుతుంది. సో టూ థర్టీ రూపీస్ అంట కేజీ. సో గోట్ అనేది అది గోట్ ఒక లైవ్ మటన్ అనమాట. సో లైవ్ది సో టూ థర్టీ రూపీస్ కంట. సో ఆ విధంగా తగ్గిపోతూ వస్తుంది, టైమింగ్ పెరిగే కొద్దీ తగ్గిపోతూ వస్తుంది డిమాండ్. సో ఉండి మనంతా ఖర్చు పెట్టి తీసుకొస్తారు ట్రావెల్కి అంతా చేసి పాప తీసుకొచ్చి ఇక్కడ మనకి ఆ రేటు కాకుండా ఇంకా మళ్ళీ తీసుకెళ్ళాలంటే అంత దూరం అంటే చాలా కష్టం కదా. అందువల్ల ఎంత వస్తుందో అంత రేట్ అయినా ఇచ్చేసి వెళ్ళిపోదామని చెప్పి ఇచ్చేసి వెళ్ళిపోతారనమాట. సో వీటికి అయితే వాళ్ళు అమ్మరు దీన్ని. సో పాలు ఇచ్చేది ఇది చిన్నవి పిట్టలు చూడండి, చిన్నవి అనమాట ఇవి. వీళ్ళకైతే ఇవి సేల్ చేయరు, ఊరికి వాళ్ళ అమ్మ ఇంకా దూరంగా ఉంటుంది కాబట్టి తీసుకొచ్చారనమాట.
నేను చెప్పాను కదా గొర్రె అనేది గొర్రె ఇలాగా. సో గొర్రె అనేది ఈ విధంగా ఉంటుంది. సో ఇవి ఇది గొర్రె అనమాట. సో ఇలాంటి మటన్ మీరు తినద్దండి ఫ్రెండ్స్, because babies అవి బేబీస్ ఇవ్వడము, పాలు ఇవ్వడం అలాంటివి ఉంటాయి. సో అలాంటివన్నీ మీరు తీసుకోవద్దండి. నార్మల్ పొట్టేల్స్ అయితే మాత్రం తీసుకో తీసుకోండి. ఇవన్నీ చూడండి, ఇవన్నీ సో గొర్రెలు అన్నమాట ఇవి. అదే ఫ్రెండ్స్ నేను చెప్పడం ఏంటంటే మీరు బల్క్గా తీసుకున్నట్లయితే మీరు సంత దగ్గర రావచ్చు ఫ్రెండ్స్. ఒకటి రెండు అయితే చాలా కష్టం, మీరు అక్కడే తీసుకోవచ్చు. మీరు ఒక షాప్ ఉంది మీది, ఒక మీట్ షాప్ ఉంది, మటన్ షాప్ ఉంది, మీరు బల్క్గా కావాలా, ఒక మ్యారేజ్కి కావాలంటే పుట్టపర్తి డిస్టిక్లో కొత్త చెరువు మండలంలో ఇక్కడ ఎవరీ వెన్స్డే జరుగుతుందన్నమాట సంత. ఇక్కడికి వచ్చి మీరు నీట్గా చెక్ చేసి తీసుకోవచ్చు. ఇక్కడ కూడా డూప్ డూప్ మంచివి ఉన్నాయి, చెడువి ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు దగ్గరుండి చెక్ చేసి మీకు తెలిసిన వాళ్ళు తీసుకొచ్చి చెక్ చేసి తీసుకోండి. Because ఆ లేత పొట్టేలు అనేది ఉంటాయి. టెన్ టు వన్ పది నుంచి పదహైదు కేజీ లోపల ఉంటే బాగుంటుందంట. ఈవెన్ గొర్రె కూడా బాగుంటుందంట. దాని తర్వాత అది ముదురుగా అయిపోతుందంట. సో మటన్ వద్దంటున్నారు. సో ఆ విధంగా చెక్ చేసి తీసుకోండి ఫ్రెండ్స్. ఫైనల్గా చెప్తున్నాను, మీకు పొట్టేలేదో మేక ఏదో గొర్రె ఏదో చెక్ చేసి తీసుకోండి ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇది ఒక డిఫరెంట్ జాతికి చెందింది. ఇవి ఎంత బాగున్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇది మేకపోతు, మేక చూపించాను. మేకపోతు చూడండి ఎలా ఉందో. ఇది ఒక థర్టీ కేజెస్ ఉంటుందంట ఇక్కడ. దీన్ని కూడా అన్న సేల్ చేసేదానికి వచ్చాడు. అయిపోతుంది ఇది కూడా. ఓయ్
అవును.
లేదు.